కోవూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం జూన్ నాలుగున వెన్నుపోటు దినం కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెన్నుపోటు దినాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరసు వంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏ ఒక్క పథకం నెరవేర్చలేదు. ప్రజల్లోకి వచ్చి ప్రజలను మోసం చేసిన విషయం కూడా అందరికీ తెలుసన్నారు. నిన్న జరిగిన వెన్నుపోటు దినం చరిత్రలో సువర్ణ అక్షరాలతో నిలిచిపోతుందన్నారు. బుచ్చిరెడ్డిపాలెంలో నిన్న ప్రసన్న కుమారుడిపై చేసిన విమర్శలను ఖండించారు. ఇది సరైన పద్ధతి కాదని, అలా మాట్లాడడం మీకు సరికాదని అన్నారు. వెన్నుపోటు పొడిచింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాదా, వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన నాయకులు కాదా అని తెలిపారు. సూపర్ సిక్స్ పథకాలు ఏవయ్యా అని ఒకటి నెరవేర్చలేదని ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత ప్రసాద్, ఉప ఎంపీపీ శివుని నరసింహులరెడ్డి, కోవూరు మండల కన్వీనర్ అనూప్ రెడ్డి, సతీష్ రెడ్డి, నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలిచారు. నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి. ఎలక్షన్స్లో ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటాం. మేము మీ మీద విమర్శలు చేశాం, మీరు మా మీద విమర్శలు చేశారు, అంతవరకే అది. ఎమ్మెల్యేగా గెలిచారు, ఆయన ఎంపీగా గెలిచారు. పనులు చేయండి ప్రజల మధ్య ఉండి. ఎందుకు ఈ విమర్శలు? మేమేమైనా మాట్లాడామా మీ గురించి ప్రశాంత్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్లో? చెప్పండి, ఏమైనా మీ జోలికి వచ్చామా? మీ గురించి మాట్లాడామా? ఎందుకంత రెచ్చిపోతున్నారు మీరు? కోపాలు పనికిరావమ్మా రాజకీయాల్లో, ఆవేశాలు పనికిరావు. ఎంత నిదానంగా మనం ఎంత స్థాయిలో ఉన్నా ఒక మెట్టు దిగి మనం ముందుకు పోవాలి ప్రజల్లోకి, నాయకులను కలుపుకొని. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి మీడియా ఉంది కదా, ఇంకా ఏం మాట్లాడింది తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు పేపర్లో పంపించారు కదా, అవి చదివి వెళ్ళిపోండి. ఆమెకెందుకు? మా నాయకుడు మెమరాండం ఇవ్వమని పంపించారు, మేము చదువుతామో మేము మాట్లాడతామో మీకెందుకమ్మా? ఇక్కడ నుంచి ఎవరో ఫోన్ చేసి చెప్పినారు, కోవూరులో బ్రహ్మరథం పడుతున్నారు వెన్నుపోటు దినానికి, క్రిక్కిరిసిపోయి ఉన్నారు ప్రజలు అనే తలకి నీకు కోపం వచ్చేసింది. వద్దమ్మా, ఆవేశం వదిలేసి కోపం వదిలేసి ఎమ్మెల్యేగా గెలిచావు, నడమంత్రపు సిరివి, ఏదో అదృష్టం కొద్దీ భగవంతుడు ఆశీర్వదించి ఎమ్మెల్యే అయినావు. నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి. ఎందుకు ఈ ఆవేశాలు, ఈ కోపాలు, ఈ మాట్లాడడము? ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెన్నుపోటు పొడిచారో చెప్పు. వాళ్ళు వెన్నుపోటు పొడిచి నీ దగ్గరే ఉన్నారు, నువ్వే కొనుక్కుంటున్నావు డబ్బిచ్చే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వెన్నుపోటుదారులంట, కార్యకర్తలంతా వెన్నుపోటుదారులంట. నేను ఒక్కటే అడుగుతున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఏ పార్టీలో నుంచి ఏ పార్టీలోకి వెళ్ళారు? జగన్మోహన్ రెడ్డి గారు దయపెడితేనే కదా మీకు రాజ్యసభ వచ్చింది.
మిమ్మల్ని దగ్గర పెట్టుకున్నాడు కదా, మీకు ఎంతో గౌరవం ఇచ్చాడు కదా, ఎంతో మర్యాద ఇచ్చాడు కదా. నేరుగా లంచ్ టైంలో డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువెళ్ళి ఆయనతో పాటు నిన్ను కూర్చొని పెట్టుకొని భోజనం పెట్టాడు కదా. అటువంటి వ్యక్తికి నువ్వు వెన్నుపోటు పొడిచావు. నిన్న మాట్లాడడం ఏందా బుచ్చిరెడ్డిపాళెంలో ఆవేశంతో ఊగిపోతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వెన్నుపోటుదారులంటే మీరిద్దరు ఎవరమ్మా? మీ భార్యాభర్తలు వెన్నుపోటు పొడవలేదా జగన్మోహన్ రెడ్డి గారికి? ఎంత మర్యాద ఇచ్చాడు మీ ఆయనకి, ఎంత గౌరవం ఇచ్చాడు? మీరు చేసింది ఏంది? ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెన్నుపోటు పొడుస్తున్నారు? బాంబేలో రెడ్ లైట్ ఏరియా ఉంది, ప్రపంచమంతా తెలుసు. ఆ రెడ్ లైట్ ఏరియాలో కొంటున్నట్టుగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కొంటున్నారు మీరు డబ్బులు పెట్టి. రెడ్ లైట్ ఏరియా అంటే అందరికీ తెలుసు కదా, బాంబేలో వాడుకోవడం, వదిలేయడం, డబ్బులు ఇచ్చుకోవడం. నీకేం అవసరం? మా నియోజకవర్గంలో మా పార్టీ నాయకుల్ని డబ్బులు పెట్టి నువ్వు కొనుక్కుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచారు నాయకులందరూ అని నువ్వు మాట్లాడేది ఏంది? నీ చుట్టూ ఉండేదంతా నువ్వు కొనుక్కున్న వాళ్లే కదా. నిన్న కూడా నువ్వు మాట్లాడేటప్పుడు నీ చుట్టూ ఉండే వాళ్ళంతా మా పార్టీ వాళ్లే, వాళ్లే వెన్నుపోటు పొడిచి నీ దగ్గరకు వచ్చారు. మీ ఆయన ఒక పెద్ద వెన్నుపోటుదారుడు, అంత గౌరవం ఇచ్చి మర్యాద ఇచ్చి ఇంటికి తీసుకెళ్లి దగ్గర కూర్చొని పెట్టుకుంటే రాజ్యసభ ఇస్తే వెన్నుపోటు పొడిచేశారు కదా. మీరా మాట్లాడేది వెన్నుపోట్ల గురించి? ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? కోవూరు నియోజకవర్గంలో ఎన్టీ రామారావు గారి అభిమానులు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు ఉన్నారు, లోకేష్ గారి అభిమానులు ఉన్నారు. మా దగ్గరికి రాలా, పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. నువ్వేం చేశావు ఈరోజు? వాళ్ళందరినీ పక్కన పెట్టేసి నెల్లూరు టౌన్లో నుంచి ఒక నలుగురు బ్రోకర్లను తీసుకొని వచ్చి నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పెట్టి మా వాళ్ళని నీ పార్టీలోకి తీసుకుంటున్నావు డబ్బులు పెట్టి కొనుక్కొని. ఏమైపోయినారు పాపం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బలి అయిపోయినారు కదా నీ వల్ల. ప్రాణాలు అర్పించే వాళ్ళు ఉన్నారు ఎన్టీ రామారావుకి, చంద్రబాబు నాయుడికి, లోకేష్ బాబుకి. నీ రాజకీయం ఏందమ్మా? ఓనమాలు తెలియవు నీకు రాజకీయాలు. మీరెందుకు అంత ఇదిగా మాట్లాడుతున్నారు? ఎందుకు అంత కోపం? అదృష్టం కాదు కదా, నీ జోలికి మేము రావడంలే. జాగ్రత్తగా ఉండి అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయిపోయినావు, నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి. ఒకప్పుడంతా మనం మంచి మిత్రులమే కదా, మంచి స్నేహితులమే కదా. ఈ నెల్లూరు జిల్లాలో ప్రభాకర్ రెడ్డి గారిని నేను కోవూరు నియోజకవర్గంలో తిప్పినట్టు ఎవరున్నా తిప్పారా అమ్మా? ప్రతి కార్యక్రమానికి నేనే కదా అన్నను పిలిచి ఆయన చేతుల మీదుగా పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ చేయించాను కదా, మర్చిపోయావా తల్లి?
చెప్పు, ఎందుకు అంత ఆవేశం, ఎందుకు మాట్లాడుతున్నావు? వద్దమ్మా, ఆపేసాయి. ఎమ్మెల్యేగా తిరిగి ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళని దగ్గర పెట్టుకో తల్లి. వాళ్ళని బలి చేసేసావు, ఒక విధంగా అన్యాయం అయిపోయినారు వాళ్ళంతా. ఈ బ్రోకర్లు ఈ మధ్యలో మా పార్టీలో నుంచి చేర్చుకున్న వాళ్ళు నీ దగ్గర చేరి అన్యాయం అమ్మా, అది తప్పు చేస్తున్నావు అమ్మా. అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఈరోజు ఇళ్లలో నుంచి బయటకు రావడంలే, మాట్లాడలేకపోతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు పాపం. వాళ్ళ బాధ ఆవేదన అంతా ఇంత కాదు. ఇన్ని లోపాలు మీరు పెట్టుకొని మేమేదో ప్రతిపక్షంలో ఉండి ఒక కార్యక్రమం పెట్టుకొని విజయవంతం చేసుకుంటే కోవూరులో మీ కడుపు మంట ఏంది? ఎందుకు మాట్లాడావు నిన్న బుచ్చిరెడ్డిపాలెంలో ఆ మాటలు? బాగలేదు. అప్పుడే మర్చిపోయినారా ప్రభాకర్ రెడ్డి గారు? అందరం కూడా ఎంత బాగున్నాము. మీరు వెన్నుపోటు పొడిచి జగన్ గారికి మీరు వెళ్ళిపోయినారమ్మా తెలుగుదేశం పార్టీలోకి. చంద్రబాబు నాయుడు మీ ఆయన్ని అవమానించిన రోజులు మర్చిపోయినావా? ఇవన్నీ మర్చిపోయినారు మీరు. ఎందుకంటే అధికారం ఉంది, ఎమ్మెల్యే అయిపోయినావు, ఎంపీ అయిపోయినావు. ఈరోజు పాత మిత్రులని పాత స్నేహితులని అందరినీ కూడా విమర్శలు చేస్తున్నావు. వద్దమ్మా, ఆపేసేయి. నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకొని ప్రజల్లో తిరుగు తల్లి. ఈ ఆవేశాలు ఈ కోపాలు ఇవన్నీ పనికిరావు రాజకీయాల్లో. ఒకవేళ రాజకీయం నేర్చుకోవాలనంటే రాజకీయాల్లో బాగా అనుభవం ఉన్న వాళ్ళని పెట్టుకొని ట్యూషన్ చెప్పించుకోమ్మా, అప్పుడైనా కొంత అవగాహన వస్తుంది మీకు.